రాజమండ్రి నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దానని ఎమ్మెల్యేగా ఆశీర్వదించి గెలిపించమని ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ కోరారు. బుధవారం మిట్ట మధ్యాహ్నం మండు టెండను సైతం లెక్క చేయకుండా నగరంలోని ఐదవ వార్డు చెక్కల వీధిలో ఎంపీ భరత్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఆ వార్డు ఇన్ఛార్జ్ కుక్క తాతబ్బాయి, గుడాల జాన్సన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ ప్రచార కార్యక్రమం కొనసాగింది. వార్డులోని ప్రజలు ఎంపీ భరత్ కు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు అన్నా నువ్వే గెలవాలి, గెలుస్తావు అంటూ మంగళహారతులు పట్టారు. నుదుటిన తిలకం దిద్ది మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఆ వార్డు యువత ఎంపీ ప్రచారంలో స్వచ్ఛందంగా పాల్గొని తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ ఎంపీగా కేవలం రెండున్నర కరోనా కారణంగా రెండున్నర సంవత్సరాలలో చేసిన అభివృద్ధి చూసి నచ్చితేనే నాకు ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించమని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు నక్కా శ్రీనగేష్, పాలిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.